మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. 2025 సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ మనకి mukkotiekadashi. దీన్నే మనం వైకుంఠ ఏకాదశి అని, అలాగే వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనం మనకి ఈ రోజు అంటే ఎప్పుడు ఏ సమయంలో చేసుకోవాలి, ఈరోజు విష్ణువుని ఎలా ఆరాధించాలి, ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి పుష్య మాసంలో శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశిని అని మనం చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి స్వామివారు ఏదైతే విష్ణుమూర్తి ఉన్నాడో ఆ విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి లేచి ఈ 33 కోట్ల మంది దేవతలకి కూడా ఈ ఉత్తర ద్వారం గుండా దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి అప్పటి నుండి కూడా ఇక్కడ మనకి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో కూడా మనకి పురాణాల ప్రకారం మనకి కొన్ని కథనాలు అనేవి, అంటే కొన్ని మనకి పురాణ గాథలు అనేవి కూడా మనకి కనపడుతున్నాయి. అవి మనం చూసుకుంటే గాని బ్రహ్మదేవుడి యొక్క చెవి గులిమిలోంచి ఏదైతే గుబిలి ఉంటుంది కదా, దాంట్లోంచి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు రావడం అనేది జరుగుతుంది. ఈ బ్రహ్మదేవుని వాళ్ళు మెప్పించి ఎన్నో వరాలు పొందుతారు. ఈ వరాలను పొంది వీళ్ళు దేవతల దగ్గర ఉన్న వేదాలను అపహరించి దేవతల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని కొలవగా శ్రీ మహావిష్ణువు ఈ మధుకైటభుల్ని సంహరించడానికి బయలుదేరతాడు. అయితే శ్రీ మహావిష్ణువు ఎన్నో కొన్ని వేల సంవత్సరాలు ఆ ఇద్దరితో యుద్ధం చేస్తాడే గాని వాళ్ళిద్దరి మీద ఈయన గెలవలేకపోతాడు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఒకదాని తర్వాత ఒకళ్ళు యుద్ధం చేస్తూ ఉంటారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే కదా, కాబట్టి శ్రమ లేకుండా చేస్తున్నా కూడా అసలు అందులో గెలవలేకపోవడం అనేది జరుగుతుంది. ఇలా ఈ యొక్క శ్రీ మహావిష్ణువు ఇలా లాభం లేదు, వీళ్ళని మాయ చేత వీళ్ళని గెలవాలి అని అనుకుని ఈ మధుకైటభుల దగ్గర వెళ్ళి మీ యొక్క యుద్ధానికి మెచ్చాను, మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి అంటారు. అప్పుడు వీళ్ళు రాక్షసులు కదా, కాబట్టి వీళ్ళు తామస గుణంలో ఉంటారు, గర్వంతో ఉన్నారు. నువ్వు మాకు వరం ఇచ్చేదేమిటి, మేమే నీకు వరం ఇస్తున్నావు, ఏం కావాలో కోరుకో అని చెప్పి శ్రీ మహావిష్ణువుని వాళ్ళు అడగడం అనేది జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మీరిద్దరూ నా చేతిలో మరణించుగాక అని చెప్పి కోరతాడు. మరి వరం ఇచ్చిన తర్వాత ఆ వరం తీర్చాలి కదా, కాబట్టి దానికి వీళ్ళు అన్న మాటకి ఉండి ఈ యొక్క శ్రీ మహావిష్ణువు ఈ యొక్క మధుకైటభుల్ని సంహరించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో రాక్షసులైనా కూడా భగవంతుని చేతిలో మరణించారు గనక వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి అనేది పొందారు. ఆ వైకుంఠ ప్రాప్తి కూడా వాళ్ళు ఎలా వెళ్ళారు అంటే అట వైకుంఠానికి ఉత్తర ద్వారం గుండా వెళ్ళారట. ఎప్పుడైతే ఉత్తర ద్వారం గుండా వెళ్ళారో వాళ్ళలో ఉండే తామస గుణాలన్నీ కూడా తొలగి పరిశుద్ధులే ఈ వైకుంఠంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. కాబట్టి ఆ మధుకైటభులు ఇద్దరూ కూడా ఈ మహావిష్ణువుని కోరారట. ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం గుండా నిన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి సమస్త కోరికలు, ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరాలి. అలాగే ఎవరైతే ఈ ద్వారం గుండా నిన్ను దర్శనిస్తారో వాళ్ళకి ఈ రాజ తామస గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగి పరిశుద్ధమైన మనస్సుతో నిన్ను కొలవాలి, వాళ్ళకి మోక్ష ప్రాప్తి కలగాలి అని చెప్పి ఈ మధుకైటభులు శ్రీ మహావిష్ణువుని కోరడం అనేది జరిగింది. కాబట్టి అప్పటి నుండి కూడా ఎవరైతే ఈ యొక్క పుష్యమాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని సంబంధించిన ఏ దేవాలయాలైనా సరే వెళ్ళి ఉత్తర ద్వారం గుండా, లేదు మనకి కొన్ని చోట్ల అన్ని దేవాలయాలు కలిసి ఉంటాయి. అంటే శివుడు, ఈశ్వరుడు, అలాగే విష్ణువు, అమ్మవారు, నవగ్రహాలు ఇలా అన్నీ ఉంటాయి. సో అలాంటి వైపు ఉత్తర ద్వారం అని ప్రతి గుళ్ళోనూ పెడతారు మనకి. ఆ ఉత్తర ద్వారం గుండా ఈ రోజు విశేషంగా ఈ దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ద్వారా మోక్షం కలుగుతుంది అని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి అని కానీ చూసుకున్నట్టయితే ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ఉదయాన్నే అంటే తెల్లవారుజామునే చేసుకోవాలి. తెల్లవారుజామునే చేసుకోలేని వాళ్ళు కనీసం సూర్యోదయ సమయానికైనా ఈ దర్శనం చేసుకోవడం అనేది మనకి ఎక్కువగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా అని చెప్పి తర్వాత చేసుకుంటే ఫలితం ఉండదా అని కాదు, విశేషంగా బ్రహ్మీ ముహూర్తంలో చేసుకుంటే మంచిది. అలాగే కుదరని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా సరే ఈ దర్శనం అనేది చేసుకోవచ్చు. ఈ రోజు ముఖ్యంగా విష్ణు ఆరాధన అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే విష్ణు సహస్రనామ పారాయణ, సత్యనారాయణ స్వామి వ్రతం, లేకపోతే మనం గోవిందనామాలు, ఏ విధంగానైనా విష్ణువుకు సంబంధించిన స్తోత్రాలు కానీ, పారాయణ కానీ, భాగవతం కానీ ఇలాంటివి ఏవైనా కూడా ఈరోజు పారాయణ చేసుకోవడం, పఠనం చేసుకోవడం, భజన చేసుకోవడం, ప్రతి అందరూ అంటే కుదిరిన వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ రోజు గుడికి వెళ్ళి స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకోవాలి. అలాగే ఈరోజు ఏకాదశి ఉపవాసం.
ముఖ్యంగా. కాబట్టి ఈరోజు ఉపవాసం చేయడం ఇది అందరికీ తెలిసిందే. పళ్ళు పాలు తిని ఉండడం, ఉండలేని వాళ్ళు నక్తంగా చేయడం, అంటే సాయంకాలం ఏదైనా గోధుమ రవ్వతో కానీ ఏదైనా తీపి పదార్థాన్ని కానీ లేదా మనకి ఒక ఉప్మాలా చేసుకుని కానీ తిని మనం అంటే పిష్టంలా చేసుకుని తిని ఉపవాసం ఉండడం, అది కూడా దీనికి పరిగణనలోకనే వస్తుంది. దీనికి వృద్ధులు, అలాగే బాలింతరాలు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఇలాంటి వాళ్ళ అనారోగ్యవంతులు ఈ ఉపవాసాలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ యొక్క నారాయణ స్మరణ చేసినంత మాత్రాన కూడా వీళ్ళకి ఉపవాసం ఉండే వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉంటుందో వీళ్ళకి కూడా అటువంటి ఫలితమే వీళ్ళకి కలుగుతుంది. అలాగే ఈ రోజు విశేషంగా స్వామివారిని తామర పువ్వులతోనూ, సన్నజాజులు, విరజాలు, సుగంధభరితమైన పుష్పాలు, ముఖ్యంగా తులసి దళాలు, మారేడు దళాలతోనూ స్వామివారిని అర్చన చేయడం కానీ వాళ్ళకి అంటే నామాలు కానీ చేయవచ్చు. అలాగే మనకి చాలా గుళ్ళల్లో చూస్తూ ఉంటాము, ఇక్కడ మనకి ఈ యొక్క ధ్వజస్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభం దగ్గర యొక్క దీపం వెలిగించడం అనేది ఉంటుంది. దీన్నే గరుడ ధ్వజ దీపము అని కూడా చెప్తాం మనం. అంటే ప్రతి సంవత్సరం కూడా చేయడం అనేది జరుగుతుంది. మనం గుళ్ళలోకి వెళ్తే తెలుస్తుంది, చాలా మంది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా గరుడ ధ్వజ దీపం అనేది వెలిగించి, అది మీ ఇష్టం, ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించి ఏదో ఒక బెల్లము ఏదో ఒక నివేదన చేసి, అంటే స్వామివారి దర్శనం ముందు కానీ దర్శనం అయిన తర్వాత కానీ ఈ యొక్క గరుడ ధ్వజ దీపం అనేది వెలిగించాలి. అయితే ఇది జాగ్రత్తగా చూసుకుని నియమాలను, అక్కడ గుడి నియమాలను అనుసరించి దీపాలు అనేవి పెట్టండి. ఎందుకంటే మనం పెట్టే దీపం ఎదర వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. అయితే ఇక్కడ ఏదైతే ఈ యొక్క దీపం వెలిగించడం అనేది ఉంటుందో, ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసము ఇది ఏదైతే చేస్తామో ఇది ఎందుకు అంత విశేషము అంటే 33 కోట్ల మంది దేవతలు వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే 3 కోట్ల సార్లు మనం ఏకాదశుల ఉపవాసాలు ఎంతైతే ఫలితం ఉంటుందో మన ఒక్కరోజు ఉపవాసం ఉంటే అంతే ఫలితం ఉంటుంది. అలా అని చెప్పి మనం ప్రతి ఏకాదశికి ఉండకూడదని కాదు. అంటే మిగతా ఏకాదశులు కుదిరినా కుదరకపోయినా, వృత్తి ఉద్యోగాల రీత్యా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కుదరకపోయినా కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు, ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఉంటే 3 కోట్ల ఏకాదశులు ఉన్నంత ఫలితం లభిస్తుంది అని చెప్పి మనకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విష్ణు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు అందరూ కూడా స్వామిని అతి భక్తి శ్రద్ధలతోనూ వాటితోనూ కొలవండి. ఉపవాసాలు ఉన్నవాడు నియమాలు పాటించుకోండి. ఆరోగ్యవంతులు ఉన్నవాడు ఖచ్చితంగా ఈ యొక్క ఉపవాస దీక్ష తీసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. లోక సంస్థ సుఖినో భవంతు.